నెల్లూరు జిల్లా కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో సుబ్బయ్య ఆధ్వర్యంలో ప్రజా విజ్ఞప్తుల దినం జరిగింది. మండలంలోని ప్రజలు వివిధ సమస్యలపై తహసీల్దార్ సుబ్బయ్యకు అర్జీలు సమర్పించారు. కోవూరు టీడీపీ నేతలు పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి మండలంలో ఇరిగేషన్ కాలువలు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ ప్రజా విజ్ఞప్తుల దినంలో వచ్చిన అర్జీలను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీహరి, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం 16వ తేదీన కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రస్ సిస్టమ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ మండల స్థాయి అధికారులు పార్టిసిపేట్ చేశారు. మొత్తం కలిపి 11 అర్జీలు ఈరోజు తీసుకోవడం జరిగింది. దీంట్లో 8 అర్జీలు భూ సమస్యలకు సంబంధించి, అదేవిధంగా 3 అర్జీలు రేషన్ కార్డుల సమస్యల కింద తీసుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆన్లైన్లో నమోదు చేసి అన్నింటిని కూడా నిర్ణీత కాలంలో వాటిని పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం. పబ్లిక్ అందరూ కూడా, మండలంలో ఉండే ప్రజలందరూ కూడా ఈ పీజీఆర్ఎస్ని మండల స్థాయిలో జరిగే కార్యక్రమం కాబట్టి అందరూ అధికారులు ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యలను ఇక్కడే తెలియజేసుకున్నట్లయితే వాటికి నిర్ణీత కాలంలో పరిష్కారం చూపడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.